క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాలంలో ఈరోజు మనము ధ్యానిస్తున్న అంశం అంతిమ దినాలు, తుది తీర్పు. ఈ అంశము చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే మన జీవిత గమ్యం దైవరాజ్యం. ఆ దైవరాజ్యాన్ని మనము చేరుకోవాలి అంటే ఈ అంతిమ దినాలను, తుది తీర్పును మనము దాటుకొని పోవాలి. మరి ఈ అంతిమ దినాలను, తుది తీర్పును మనము దాటుకొని తండ్రి రాజ్యంలో అడుగిడాలి అంటే మనం ఏం చేయాలో ఈ ధ్యానా ఈ ధ్యానాంశంలో తెలుసుకుందాం. ముందుగా అంతిమ దినాలు అంటే ఏమిటి? బైబిలులో మనం చూసినట్లయితే అంతిమ దినాలు అనగా లోకము అంతము కావడము కాదు. అంతిమ దినము అనగా క్రీస్తు నాయకత్వమున దివియందలి భువియందలి సర్వ సృష్టిని దేవుడు ఒకటిగా చేయటం. అయితే అది ఎప్పుడు జరుగుతూ ఉంది అంటే అది దేవుని పరిపూర్ణమైనటువంటి సమయమున నెరవేర్చబడును అని ఎఫెసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదో వచనములో మనం చూస్తూ ఉన్నాం. అలాగే అంతిమ దినము అనగా క్రీస్తు రెండవ రాకడ, లేకపోతే క్రీస్తు ప్రభు యొక్క పునరాగమనము అని కూడా మనము అర్థం చేసుకోవచ్చు. అంతిమ దినమునకు సంపూర్ణ అర్థము పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదిహేనో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో చెప్పినట్లుగా సర్వము విరాజిల్లుట అని అర్థం. అనగా సమస్తమును క్రీస్తు పాలనలో, క్రీస్తు రాజ్యములో పాలు పంచుకొనుట. ఇదే విషయాన్ని మనము పరలోక ప్రార్థనలో జపిస్తూ ఉన్నాం. మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము నెరవేరునుగాక. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదో వచనం. అలాగే అంతిమ దినము అనగా దైవ దర్శనము, దేవుడు తన మహిమలో తనను తాను ప్రదర్శింపబడుట. అప్పుడు ఆయనను మనము ముఖాముఖిగా గాంచెదము. ఇదే మన క్రైస్తవ గమ్యము, క్రైస్తవ ప్రయాణము. ముఖాముఖిగా ప్రభువును, దేవుణ్ణి కలుసుకోవటమే మన గమ్యము, ధ్యేయం. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, తుది తీర్పును గురించినటువంటి ఉపమానాలు మనకు బైబిల్లో ఎన్నో కనిపిస్తాయి. ప్రధానముగా చెప్పుకోదగ్గ ఉపమానాలు ధనవంతుడు లాజరు ఉదంతం లూకా సువార్త పదహారో అధ్యాయము పంతొమ్మిదో వచనం నుండి ముప్పై ఒకటో వచనం వరకు, మరియు గోధుమలు కలుపు గింజల ఉపమానం మత్తయి సువార్త పదమూడో అధ్యాయము ముప్పై ఆరో వచనం నుండి నలభై మూడో వచనం వరకు, మంచి చేపలు చెడు చేపల ఉదంతం మత్తయి సువార్త పదమూడో అధ్యాయము నలభై ఏడో వచనం నుండి యాభయో వచనం వరకు, మరియు గొర్రెలు మేకల ఉదంతం మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుండి నలభై ఆరో వచనం వరకు. ఈ ధ్యానాంశాన్ని మనము ముఖ్యముగా గొర్రెలు మేకల ఉదంతమును ఆధారంగా చేసుకొని ధ్యానించబోతూ ఉన్నాం. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము నలభై ఆరు వచనంలో ఇలా చదువుతూ ఉన్నాం, నీతిమంతులు నిత్య జీవములో ప్రవేశింతురు అని. ఈ వాక్యములు మనకు తుది తీర్పును గురించి బోధిస్తూ ఉన్నాయి. ఎవరు దైవ రాజ్యములో ప్రవేశిస్తారో ఈ వాక్యము తెలియజేయుచున్నది. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై నాలుగు వచనములో ఈ విధముగా చదువుతున్నాం, రాజు తన కుడి ప్రక్కన ఉన్న వారితో, అనగా నీతిమంతులతో, నా తండ్రిచే దీవింపబడిన వారలారా రండు, ప్రపంచ ప్రారంభము నుండి మీకై సిద్ధపరపబడిన రాజ్యమును చేకొనుడు అని వింటూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, తుది తీర్పున పేదవారి పట్ల, అవసరములో ఉన్న వారి పట్ల చూపించే ఆదరణ, సంబంధము, బాంధవ్యమును బట్టి కాపరి వలె మేకలను గొర్రెలను వేరు చేయనట్లు సకల జాతి జనులను తుది తీర్పున దేవుడు వేరు చేయును అని మనకి అర్థమవుతుంది. అవసరములలో ఉన్న వారిని ఆదరిస్తే మనము యేసు ప్రభువును ఆదరించినట్లే. అయితే ఇక్కడ ముఖ్యముగా మనము గమనించవలసిన విషయం ఏమిటంటే, తుది తీర్పు కేవలము క్రైస్తవ లోకానికి మాత్రమే కాదు, తుది తీర్పు అనేది సకల జాతి జనులకు వర్తిస్తుంది. ఎందుకంటే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము పద్నాలుగు వచనంలో ఈ విధముగా చదువుతూ ఉన్నాం, రాజ్యమును గూర్చిన ఈ సువార్త సర్వజాతులకు సాక్ష్యముగా ప్రపంచమంతటా ప్ర ప్రబోధింపబడును, అప్పుడు అంతము వచ్చును అని అక్కడ వాక్యంలో చదువుతూ ఉన్నాం. ఇతరులు క్రైస్తవుల పట్ల వారి దృక్పథమును బట్టి వారికి తుది తీర్పు చేయబడుతూ ఉంది. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము నలభయో వచనము మరియు నలభై ఐదో వచనంలో చెప్పబడినటువంటి వాక్యం, ఈ నా సోదరులలో అత్యల్పుడైన ఏ ఒక్కనికి అన్నటువంటి వాక్యం క్రైస్తవులను ప్రత్యేకంగా సూచిస్తుంది. మరి మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో చెప్పబడినటువంటి ఉదంతంలో గొర్రెలు మేకలకు ఉన్నటువంటి ఆ వ్యత్యాసం ఏమిటో తెలుసుకుందాం.
కృపానుగ్రహమైనటువంటి దైవ ప్రేమను తెలుసుకొని లోబడి జీవించువారు గొర్రెల వంటి వారు. దైవ ప్రేమకు లోబడినటువంటి వారు మేకల వంటి వారు. ఇక్కడ గొర్రెలు నీతిమంతులు, దేవుని చేత దీవింపబడిన వారు. మేకలు శాపగ్రస్తులను సూచిస్తూ ఉంది. గొర్రెలు ఆపదలోనున్న వారికి సహాయం చేయువారు, మేకలు ఆపదలోనున్న వారికి సహాయాన్ని నిరాకరించేవారు. కనుక శాపగ్రస్తులైనటువంటి మేకలు నిత్య నరకాగ్నిలోనికి, నిత్య శిక్షకు వెడలిపోవుదురు. కానీ నీతిమంతులైనటువంటి గొర్రెలు నిత్య జీవంలో ప్రవేశింతురు అని ఉదంతంలో మనం చదువుతున్నాం. నీతిమంతులు దేవుని చిత్తం ప్రకారం, దేవుని యొక్క ప్రణాళిక ప్రకారం, దేవుని యొక్క ఆలోచనల ప్రకారం, దేవుని యొక్క అంచనాల ప్రకారం, దేవుని యొక్క మార్గాల ప్రకారము జీవిస్తారు. అలాగే వారు నైతిక విలువలు, సువార్తా విలువలు కలిగి జీవిస్తారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాలంలో ప్రయాణం చేయుచున్నటువంటి మనం ఈరోజు ప్రత్యేక విధముగా ధ్యానించుదాం. తపస్కాల ప్రధాన ఉద్దేశం మన హృదయ పరివర్తన, మన వ్యక్తిగత మారు మనస్సుకు, పునరుద్ధరణకు తోడ్పడాలనే ఉద్దేశంతో ఈరోజు అంతిమ దినాలు మరియు తుది తీర్పును గురించి మనం ప్రత్యేకంగా ధ్యానిస్తూ ఉన్నాం. చెడు పనులను చేయడం బట్టి మాత్రమే కాక మంచిని చేయకపోవడాన్ని బట్టి కూడా తుది తీర్పు ఉంటుందని గ్రహించాలి. తీర్పు దినమున విభజన అనివార్యము లేదా తప్పనిసరి అని ఈ ఉదంతము బట్టి మనకి అర్థమవుతుంది. కనుక దేవుని కుడి ప్రక్కన గొర్రెల సమూహంలో ఉండటానికి మనము ప్రతి క్షణము ప్రయాసపడాలి. పొరుగువారి పట్ల, ముఖ్యముగా ప్రభు ఆ ఉదంతంలో చెప్పినట్లుగా ఆకలిగొన్న వారి పట్ల, దాహముగొన్న వారి పట్ల, పరదేశీయుల పట్ల, వస్త్రహీనుల పట్ల, రోగుల పట్ల, చెరసాలలో ఉన్న వారి పట్ల మనము దయ, కనికరము, ప్రేమ కలిగి జీవించాలి. మనకు తోచిన విధముగా వారికి పరిచర్య చేయాలి. మనము చేయలేని వాటిని బట్టి కూడా తీర్పు ఉంటుందని మనం గ్రహించాలి. అలాంటి వ్యక్తులలో మనము స్వయముగా ప్రభువును చూడగలగాలి. అందుకే మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము నలభై వచనంలో వారికి ఏ చిన్న సహాయము చేసినను అది యేసుక్రీస్తుకు చేసినట్లే అని చెప్పబడింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఇంకో ముఖ్యమైనటువంటి విషయాన్ని మనము గ్రహించాలి. ఈ తుది తీర్పు అనేది మన ప్రతిభను బట్టి, మన నైపుణ్యాన్ని బట్టి, మన ప్రతిష్టను బట్టి, మన అదృష్టమును బట్టి, మన సంపదను బట్టి, మనకున్నటువంటి ప్రజాదరణను బట్టి ఉండదు. నిత్యావసరాలైనటువంటి ఆహారము, దుస్తులు, ఆశ్రయము, పరామర్శ, ఆదరణ విషయాలలో ఇతరులకు చేసే మన సహాయాన్ని బట్టి తుది తీర్పు ఉంటుంది. చిన్న సహాయాన్ని గొప్ప ప్రేమతో చేయాలి.
కనుక దేవుని రాజ్యములో నిత్యము కలకాలము మహోన్నతముగా మనందరం జీవించాలి అంటే ఈ లోక జీవితంలో మనము ప్రేమగా, విశ్వాసముగా, నమ్మకముగా జీవించాలి. దైవ కార్యములు చేస్తూ జీవించాలి. కనుక ఈ భూలోక యాత్రలో, ప్రయాణంలో, మన జీవితంలో ఎన్ని రోజులు మనము జీవిస్తూ ఉన్నాము అనేది ముఖ్యము కాదు. మనము జీవించే రోజులలో ఎంత ప్రేమగా జీవిస్తున్నాము అనేటటువంటి విషయము ముఖ్యమైనదని మనందరం కూడా తెలుసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, తుది తీర్పును దాటి తండ్రి రాజ్యంలో ప్రవేశించాలి అంటే ఈ భూలోక జీవితము క్రీస్తు ఆజ్ఞలు, ఆయన చూపించినటువంటి సువార్త విలువలు, ఆయన బోధించినటువంటి ఆ బోధనల ప్రకారము మనము జీవించాలి. మారు మనస్సు, పశ్చాత్తాపము మనకి ఎంతో అవసరం. దివ్య సంస్కారాల ద్వారా దైవానుగ్రహాన్ని, పవిత్రాత్మ వరాలను పొందుతూ మన జీవితాలను ముందుకు సాగించాలి. మరి మనలో గనుక ప్రవర్తన కలుగక చెడు మార్గంలోనే జీవిస్తే, అపవిత్రతలోనే జీవిస్తే, అంధకారంలోనే జీవిస్తే, సాతాను దుష్టశక్తులకు లోబడి జీవిస్తే మన ఆత్మలను నాశనము చేసుకున్న వారమవుతామని ఈరోజు మనము గ్రహించాలి. దేవుని యొక్క రాజ్యాన్ని కోల్పోతామని మనము గ్రహించాలి. కనుక తపస్కాలంలో ఉన్నటువంటి మనం ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. నేను ఎలాంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నాను? మనందరికీ మనస్సాక్షి అనేది ఒకటి ఉంది. మనస్సాక్షి అనేది ఆ దేవుని యొక్క తుది తీర్పు రుచిని మనకి ముందుగానే తెలియజేస్తుంది. కనుక క్రీస్తుకు దగ్గర చేసే ప్రతి విషయాన్ని మనము ఆలింగనము చేసుకొని, క్రీస్తు నుండి మనలను దూరం చేసే ప్రతి విషయాన్ని, ప్రతి దానిని మనము తిరస్కరించాలి. మనస్సాక్షి లేదా అంతరాత్మ చేసే నీతి ప్రబోధాలతో మనము జీవించాలి. అప్పుడే ఈ అంతిమ దినాలను, ఈ తుది తీర్పును మనము దాటుకొని ఆ తండ్రి దేవుడు తన కుమారుడైనటువంటి క్రీస్తు ద్వారా మనందరికీ వాగ్దానము చేసినటువంటి ఆ దైవరాజ్యంలో మనము సుఖశాంతులతో జీవించే అర్హతను, భాగ్యాన్ని, అదృష్టాన్ని పొందుతాం. కాబట్టి ఈరోజు ఈ అంశాన్ని, ఈ ధ్యానాంశాన్ని ధ్యానిస్తూ ప్రార్థన చేద్దాం. మనము ఈ లోకములో జీవిస్తూ ఉండగా మన ధ్యేయం, మన గమ్యం వైపు మనం ప్రయాణం చేస్తూ ఎప్పటికప్పుడు ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఎలాంటి సాతాను దుష్ట శక్తులకు, శోధనలకు గురి కాకుండా వాటన్నిటినీ అధిగమిస్తూ మనము ఆ తండ్రి రాజ్యంలో చేరుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మరి దానికి కావలసినటువంటి బలాన్ని, దానికి కావలసినటువంటి శక్తిని, ఆ పరిశుద్ధాత్మ వరాలను దేవుడు మనందరికీ దయచేయాలని ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.